హలో హాయ్ అండి. ఈరోజు వీడియోలో మనం చిలకడ దుంపలు తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చిలకడ దుంపలు తినడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది, కంటి చూపు పెరుగుతుంది, జీర్ణ వ్యవస్థ కూడా మెరుగుపరుస్తుంది. అలాగే రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది మరియు బరువును తగ్గడానికి కూడా సహాయపడుతుంది. చిలకడ దుంపలో విటమిన్ ఏ మరియు సి అధికంగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. అలాగే కెరోటిన్ విటమిన్ ఏ యొక్క మూలం, కంటి చూపును మెరుగుపరుస్తుంది మరియు కంటి సమస్యలను కూడా తగ్గిస్తుంది. అలాగే అధిక ఫైబర్ కంటెంట్ ఉండడం వల్ల జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది మరియు ప్రేగు ఆరోగ్యాన్ని కాపాడుతుంది. చిలకడ దుంపలో ఫైబర్ మరియు ఇతర పోషకాలు ఉండటం వల్ల రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడుతుంది. అలాగే ఇది ఎక్కువసేపు కడుపు నిండుగా ఉంచుతుంది, అందువల్ల అధికంగా తినడం నిరోధిస్తుంది. చిలకడ దుంపలో కార్బోహైడ్రేట్లు మరియు ఇతర పోషకాలు అధికంగా ఉంటాయి. ఇవి శరీరానికి శక్తిని అందిస్తాయి. విటమిన్ డి మరియు ఇతర పోషకాలు ఎముకలను బలంగా ఉంచడంలో సహాయపడతాయి. వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మం ఆరోగ్యంగా మరియు ప్రకాశవంతంగా ఉండడానికి సహాయపడతాయి. ఇవండి చిలకడ దుంపలు తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. ఇంకేమన్నా మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.